హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు మరికొన్ని విధానాలని తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇంతకుముందు వీడియోలో నేను మీకు వృషణాల వాపుకు సంబంధించినటువంటి విధానాన్ని తెలియజేశాను. రెండు విధానాలని, దాంట్లో మీకు ఏది తేలికగా ఉంటుందో అది చేసుకోండి. నేను చెప్పిన రెండు విధానాలు చాలా చక్కగా ప్రభావాన్ని చూపిస్తాయి. మరొక విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం మనం. మీరు ఎవరైతే ఈ యొక్క వాపు సమస్య ఉండి బాధపడుతూ ఉంటారో అలాంటి వారు ఎండు కొబ్బరి చిప్పలో లోపలి భాగం ఉంటుంది కదా, ఆ భాగంలో నల్ల మందు పూసి బుడ్డకు కట్టినట్లయితే ఈ యొక్క వాపు ఎక్కడైతే ఉంటుందో ఆ వాపు ఉన్న చోట దీన్ని కట్టినట్లయితే మీకు చక్కటి ప్రభావం కనిపిస్తుంది. మరొకసారి వినండి, ఎండు కొబ్బరి చిప్ప లోపలి భాగంలో నల్లమందు పోసి. అలాగే మరొక విధానాన్ని తెలియజేస్తాను. ఎందుకంటే నల్లమందు అనేది మనకు ఆయుర్వేదంలో అది వాళ్ళు కొంతమంది అధికారుల దగ్గర అనుమతి తీసుకొని తెచ్చుకుంటారు. ఎందుకంటే ఆయుర్వేదంలో నల్లమందుకు కూడా కొంత ప్రత్యేకత అయితే ఉంది. ఎందుకంటే పూర్వం ఋషులు మత్తు ఇవ్వడం కోసం నల్లమందును ఉపయోగించేవారు. దాన్ని ఈ రోజుల్లో దాన్ని చాలా ఘోరంగా దాన్ని ఉపయోగించడం ద్వారా దాన్ని వ్యతిరేక ఫలితాల కోసం ఉపయోగిస్తున్నారు. దాన్ని ఏదో మత్తు కోసం ఉపయోగిస్తున్నారు. వేరే మాదక ద్రవ్యంగా ఉపయోగించడం ద్వారా దాన్ని వాడకాన్ని తగ్గించేసి అదొక డ్రగ్ కింద తీసేసుకున్నారు. దాన్ని ఒక వాడరాని పదార్థంగా దాన్ని చూడడం జరిగింది. కానీ ఆయుర్వేదం ప్రకారం దాన్ని ఎంత ఎలా వాడాలో, ఎప్పుడు ఏ సమయంలో ఎలా వాడాలో మనం పూర్వం మన ఋషులకు తెలుసు కనుక దాన్ని అలాగే వాడేవారు, దాని ప్రయోజనాన్ని అలా పొందేవారు. ఏదైనా చాకుతో మనం అన్యాయం చేయవచ్చు, అదే చాకును ఉపయోగించుకొని మన అవసరానికి ఉపయోగించుకొని మనం ఫలితాన్ని కూడా పొందవచ్చు. అది మనం వాడే విధానాన్ని బట్టి ఉంటుంది. సరే, మరొక విధానం చూసినట్లయితే గచ్చ ఆకు. మనం గచ్చకాయలు అంటూ ఉంటాం. ఊళ్ళల్లో చాలా మందికి తెలిసి ఉంటుంది. ఈ గచ్చకాయలు ఆడుతూ ఉంటారు, గచ్చకాయల ఆటలని. ఆ యొక్క గచ్చ ఆకు దాని కాడతో సహా మొత్తం ముళ్ళులు ముళ్ళులు ఉంటూ ఉంటుంది అనమాట. ఈ ఆకు చాలా పెద్దగా ఉంటుంది, పుప్పొడి ఆకు మాదిరి ఆ విధంగా ఉంటుంది. ఈ యొక్క ఆకును మెత్తగా నూరి ఆముదంలో కలిపి కాస్త వేడి చేసి ఆముదాన్ని ఈ ఆకును బాగా దంచండి. కచ్చాపిచ్చా దంచేసి ఆ ఆముదం కాస్త వేడి చేసి కలిపి ఆ యొక్క సమస్య ఉన్న చోట కట్టాల్సి ఉంటుంది. ఇలా కట్టడం ద్వారా మీకు ఆ యొక్క సమస్య అనేటటువంటిది చాలా తొందరగా నివారింపబడుతుంది. మరొక వీడియోలో నేను మీకు మరికొన్ని విశేషాలని తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరోసారి మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన కనిపించే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.